భగవంతుడు వెళ్ళిపోతున్నాడు. లోకాల శంకరుడమ్మా, కలగోట లింగాల పూజ వెళ్ళిపోతున్నాడు. లోకాల శంకరుడు కలగోట లింగాల పూజ ఏ విధంగా చేస్తున్నాడట? ఆ కలగోట లింగాల పూజ ఏ విధంగా చేస్తున్నాడనగా 101 లింగాలకు
బాబాయ్, ఆ కర్ర లేపవుతున్నాయి. తాడు తెంపుతా లేకపోతే.
కలగోట లింగాల పూజల నిమిత్తమై శంకరుడు ఏనాడు పూజలోన ఉన్నాడాట. భగవంతుడా, ఆ కలగోట లింగాల పూజకు మాత్రము ఆ లోకాల శంకరుడు ఏనాడు ఉన్నాడు గాని ఆ భగవంతుడు ఎన్ని కొండల లోకాల శంకరుడు ఉన్నాడవ్వా. పంచాదిగిరిలల్లా తల్లి పార్వతమ్మ మంచాల మీద పడుకొని ఉన్నది తల్లి పార్వతమ్మ. భగవంతుడా, ఆ తల్లి పార్వతమ్మ పంచాదిగిరిలల్లా పండుకొని ఉన్నదాట. ఆమె ఏనాడు పండుకొని ఉండంగా ఎలారా ఓ దేవుడు అయ్యా చూసినావా, శివలోక పట్నాన ఎటువంటి వింతలైతున్నాయట నాటి గడియన. ఆ శివలోక పట్టణమున ఎటువంటి వింతలైతున్నాయవ్వా. పెద్దల గద్దెనయ్యో అది పెద్దల మాత. పెద్దల గద్దెనయ్యా పెద్దల మాత. ఆ పెద్దల మాత నాడు పెద్దల దువ్వనాటు ఉన్నది కానీ విన్నావా? పెద్దల కట్టింది పెద్దల మాత. ఓ దేవుడా, బాలల కట్టెనమ్మా బతుకమ్మ పండుగ రా దేవుడు. బాలల కట్టెనమ్మా బతుకమ్మ పండుగ. భగవంతుడా, ఆ బతుకమ్మ పండుగ నాడు ఓ బలారా, బతుకమ్మ పండుగ నాడమ్మా ఆడపిల్ల కనుక ఇంటిలోన ఉంటే, బతుకమ్మ పండుగ నాడు ఆడపిల్ల కనుక ఇంటిలోన ఉంటేనమ్మా బతుకమ్మ పండుగ నాడు ఇంటిలోన ఎంత వైభోగం ఉందమ్మా. బతుకమ్మ పండుగ నాడు ఆడపిల్ల కనుక ఇంటిలోన ఉంటే ఎంత వైభోగం ఉండవా ఏనాటికైనా. బతుకమ్మ పండుగ నాడు ఆడపిల్ల ఇంటిలోన ఉంటేనవ్వా ఆడపిల్లలాట ఏమి చేస్తారమ్మా? సన్నజాజి పూలు, సంపెంగ మొగ్గలు, రుద్రాక్షలు, పేరైన మల్లెలు, గుమ్మడి పూలతోని గుప్పంగా బతుకమ్మలు పేర్చి, విన్నావా? ఆ గుప్పంగా ఒక బతుకమ్మలు పేర్చుకొని ఆడల్ల కత్తరవ్వా.
ఇటు రమ్మండి.
ఆడపిల్లలమ్మ బతుకమ్మ పండుగ నాడు భగవంతుడా, ఆ బతుకమ్మ పండుగ నాడబ్బా ఆడపిల్లలు ఏమి చేస్తారు? ఎంతో శృంగారంగా, ఎంతో అందంగా మరి దుసిన దుసిన దుసి వినవా? దుసిన ఎంటికలనే దుసి కట్టిన వస్త్రములే కట్టుకొని అద్దము కాడికి మూడు మూడు సార్లు పోయి, చీర మంచిగున్నదా, రైక మంచిగున్నదా, అవ్వా నా చున్ని మంచిగున్నదా, నా ఎంటికలు మంచిగున్నాయా, అందంగా ఉన్నదా, శృంగారంగా ఉన్నదా అని చూస్తారా చూడరా?
అక్షంతలలో కలిపి ఒకటి ఉంచమన్నారు.
బతుకమ్మ పండుగ నాడు ఆడపిల్లలవ్వా ఎంతో అందంగా ఎంతో శృంగారంగా తయారయ్యి మరి సన్నజాజి పూలు, సంపెంగ మొగ్గలు, పెడు రుద్రాక్షలు, పేరైన మల్లెలు, గుమ్మడి పూలతోటి శుభ్రంగా బతుకమ్మలు పేర్చి ఆడళ్ళ కత్తరమ్మా ఆదన ఆడపిల్లలవ్వా. ఆ ఆడళ్ళ కచ్చి ఆడపిల్లలందరూ ఒక కాడ జమగూడి ఆ ఆటలేమి ఆటలు ఆడతారవ్వా? చూసినావా? బతుకమ్మ పండుగ నాడు ఏమి ఆటలు ఆడతారవ్వా? చప్పట్లు కొట్టుకుంటూ ఆడతారు. ఇప్పుడు ఎట్లా ఆడతారు? డీజే బాక్సులు పెట్టుకొని. ఓ అవ్వలారా, ఏం పాటలు అవి? రాను నేనైతే రాను. అంతేనా? ఇప్పుడు బతుకమ్మ పండుగ ఇట్లా, అప్పటి బతుకమ్మలు ఎట్లా ఆట? ఓ అక్కలారా, ఓ చెల్లెల్లారా, బతుకమ్మ పండుగ నాడవ్వా, అదనా ఆడపిల్లలు చేతులు చప్పట్లు కొట్టుకుంటూ ఏమి పాటలు పాడుతున్నారట? ఓ ఎల్లవ్వా, రామ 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 ఉయ్యాలో,
పెట్టిరా పోండి.
కోరి అలాడు ఉండగా దిగులు పడి లేచనా కూసున్నది పార్వతి. దిగులు పడి లేచిందమ్మా, దిగులు లేచి కూసున్నదాట. ఓసే దాసికాంతలు ఉన్నారా ఇక్కడ? ఆ?
ఉన్నావే.
ఉన్నావా? దొరసాన్ని, దొరసాని అనాలే. ఆనంటారు లంజములు. ఆ? ఓ బామలారా, ఉన్నారమ్మా మీరు? దాసికాంతలారా. ఓ బామలారా, ఉన్నారానే? ఆ? ఓ దాసి వాళ్ళు, ఏమిటే? ఇక్కడ చూడండి బామలారా, ఆ మధురమైన పలుకులు చిలకల రాగాలు తీస్తా ఉన్నారు బామలారు. అమ్మా, ఓ దాసి వంగలారా, ఏమిటే? గటు చూడండి బామలారా, ఎంత మధురమైన పలుకులు, చిలక పలుకులు పలుకుతున్నారు, కోకిల రాగాలు తీస్తా ఉన్నారు. ఎవరే వాళ్ళంతా? ఎవరాళ్ళు? ఆ, మీ పిల్లలేనా?
వాళ్ళు మా పిల్లలు.
ఏమిటే అందరూ వచ్చి రోడ్ల మీద ఆటలు ఆడుతాను?
బతుకమ్మ ఆట ఆడతాం.
బతుకమ్మ ఆటలా? అబ్బబ్బా, ఎంత మంచిగా ఆడుతున్నారే. మీ పిల్లలు చూస్తేనా ముసి ముసి నవ్విన ముత్యాలు గులు, పక్క పక్క నవ్విన పౌడాలు రాలు, కాలు గోరు కంటిన పక్క కమలదారి పిల్లలు. ఎంత అందంగా ఉన్నారు మీ పిల్లలు, ఎంత శృంగారంగా ఉన్నారమ్మా. ఓ దాసి వన్నలారా, వాళ్ళ పలుకులే ఎంత మధురం ఉన్నాయమ్మా. కోగిల రాగాలు పలుకుతున్నారు. విన్నావా? చిలుక పలుకులు పలుకుతున్నారు. తీపి అయిన రాగాలు, మధురమైన పలుకులు పలుకుతున్నారే. అమ్మలారా, మీ పిల్లలేనా? నిజం చెప్పుల్లి.
మా పిల్ల, అవతల మా పిల్లలు.
ఆ?
అవతల మా పిల్లలు.
అవతల మీ పిల్లలు. నువ్వు ఎంతమంది కన్నావే?
నేను ఐదుగురు.
ఐదుగురిని కన్నావా? నీ మొగోడు కట్టుకోడే. నీవు ఎంతమంది కన్నావా? ఇద్దరేనా? ఓ తల్లి పార్వతమ్మ. విన్నావా తల్లి? స్పష్టంగా మా పిల్లలు ఆటలు ఆడుతానమ్మా. ఓ పార్వతమ్మ. ఇగో రా, ఇర, గర, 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 గర. ఓ తల్లి పార్వతమ్మ, మా పిల్లలు చూపెట్టల్లా ఇంకా కోయిల రాగాలు తీసేది అగో నా బిడ్డ పార్వతమ్మ.
ఓ పార్వతమ్మ, అగో అక్కడ కోయిల రాగము తీస్తున్నది చూసినావా? అగో ఆ బిడ్డ నా బిడ్డ. ఇక చూడు, ఇక చూడు పార్వతమ్మ, అక్కడ నెమిలి ఆడినట్టు ఆటలాడుతున్నది. విన్నావా? నెమిలి ఆటలు ఆడేది నా బిడ్డ. ఓ అమ్మ, అగో చిలుక పలుకులు పలుకుతున్నది, అది నా బిడ్డ, ఇగో నా బిడ్డ అని దాసి భామలు చెప్పగా, ఓ అవ్వా, ఇగో నా బిడ్డ చూసినావా? గక్కడ ఎంత ఎర్రగున్నదంటే నా బిడ్డను చూస్తే మంగుళం పెంక. విన్నావా? జీడి గింజ ఎంత ఎర్రగున్నదో అక్కడ అంత ఎర్రగున్నది చూసినావా? అది నా బిడ్డ. నా బిడ్డ ఎంత అందంగా ఉన్నది.
చెప్పులు పక్క పెట్టుకో. పక్కకు పెట్టాలి.
అది అంత మందిలో ఒక్కది నా బిడ్డ నిగనిగ కనబడుతుంది. నా బిడ్డ నల్లగా ఎట్టున్నది అదా మంగళం పెంక. ఓ పార్వతమ్మ, వీళ్ళు అందరు మా పిల్లలని చెప్పగా పసి బాలల చూసింది తల్లి పార్వతమ్మ. కంట శోకమాగదాయే. కుడి కంటి శోకాలు కుంభ వర్షాలు రా దేవుడు. కుడి కంటి శోకాలు కుంభ వర్షాలు, ఎడమ కంటి శోకాలు ఎర్ర సముద్రాలు రా దేవుడా. కుడి కంటి శోకాలు కుంభ వర్షాలు, ఎడమ కంటి శోకాలు ఎర్ర వర్షాలు. ఆ తల్లి పార్వతమ్మ ఏమంటున్నదట? ఓసే భామలారా, చూసిల్లా? దసరా పండుగ వచ్చినాడు భామలారా, ఆడగల్ల ఆడల కత్తులు ఆడపిల్లలు ఎంతో అందంగా ఎంతో శృంగారముగా. విన్నావా? ఆ ఆడళ్ళ కత్తి ఆటలు ఆడుతున్నారు బాలలు. వాళ్ళు ఎంత అందంగా ఉన్నారు, ఎంత శృంగారముగా ఉన్నారు. ఓ భామలారా, నాకొక్క ఆడపిల్ల ఉంటే నా ఇంటిలోనే ఈ రోజు ఎంత అందంగా ఉండు దేవుడా. ఓ భామలారా, నాకొక్క ఆడపిల్ల ఉంటేనే నా ఇల్లు ఎంత అందంగా ఉండు, నా ఇల్లు ఎంత శృంగారంగా ఉండు అని కంట శోకము పెడుతున్నదాట తల్లి పార్వతమ్మ. అందులోన దాసి భామలేసి ఏమంటున్నది? ఏమిటవ్వా? ఏమంటానవు నీకు? ఏమంటానవు? నాకొక్క ఆడపిల్ల. ఏమంటానవు?
నాకొక్క ఆడపిల్ల ఉంటే బాగుండు అంటాను.
నీకొక్క ఆడపిల్ల ఉంటే మంచిగుండు అంటానవా? ఏందవ్వా? ఓ పార్వతి, ఏమంటానవు? నీకొక ఆడపిల్ల కావాలంటానవా? ఇది బాగానే ఉన్నదవ్వు. ఇక దాన్ని చూసినవా అని? ఈమెకు ఆడపిల్ల కావాలట. తల్లి పార్వతమ్మ, భగవంతుడు శంకరుడు ఎవరి భర్తనవ్వా? ఎవరి భర్త? ఆ? నీ భర్తేనా? ఓ తల్లి పార్వతి, గరుడ కన్నుడు గంగాధరుడు నీలకంఠ నిత్యానందుడు పార్వతి మనోహర పరమేశ్వరుడు జంగమయ్య లోకాల శంకరుడు. స్వయముగా నీ భర్త లోకాల శంకరుడు. విన్నావా? మరి అదే కాక పార్వతమ్మ, మట్టి బొమ్మను చేసి మాయ ప్రాణం పోసేడు.
శంకరుడు. మట్టి బొమ్మను చేసి మాయ ప్రాణం పోసేది లోకాల శంకరుడు. అవ్వా, ఆ లోకాల శంకరుడి భార్యవు నువ్వు. మరి నీకు సంతాన ఫలము కలగలేదా? కలగలేదా?
కలగలేదు.
ఆ? ఇప్పటి వరకు?
కలగలే.
ఆ?
కలగలే.
ఓ పార్వతమ్మ, ఇగో నువ్వు ఆడదాని, నేను ఆడదాని.
ఓయ్.
కట్టమైతే నాకు తెలుస్తుంది, నా కట్టమైతే నీకు తెలుస్తుంది. నేను ఒక మాట చెప్తున్నాను.
ఓయ్.
నేను మొన్న వెంకటాపూర్లో సురేష్ హాస్పిటల్ ఉన్నది. ఆ హాస్పిటల్ దగ్గర శంకరుని తీసుకపో. ఏమన్నా గట్ల నరాల వీక్నెస్ ఉన్నట్టు మీరు. ఆ? తీసుకపోతావా?
ఈ మూల
అయ్యో, మరి కూడా పిల్లలు లేరు.
ఇక్కడ దోశ.
ఏమన్నా ఆపదలు
ఇక్కడ పెట్టింది ఇటు పోతుంది.
చూసుకోవాలి. డాక్టర్ మంచోళ్ళు ఉన్నారు. పిల్లలు కాలేదంటారు. పార్వతి, రేపు పొద్దున పో. బస్సు.
చెప్పు.
గుడిలోన దేవుడుంటే గుడి శృంగారం అన్నారే పార్వతి. ఓ పార్వతి, నాటికైనా ఏవా? గుడిలోన దేవుడుంటే గుడి శృంగారం అన్నారు. బడిలోన పిల్లలుంటే బడి శృంగారం అన్నారు. ఇంటిలోన ఆలు మొగలుంటే పార్వతి, ఇల్లు శృంగారం అన్నారే. ఇంటిలోన ఆలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారు. ఓసే పార్వతమ్మ, చెబుతాను ఒక మాట, చెవున పెట్టవే పార్వతి. భార్యకే కష్టం వచ్చినా భర్త తీర్చాలంటారు, భర్తకు కష్టం వచ్చినా భార్య తీర్చాలంటారు. పార్వతి, మరి ఏనాటికైనా చూసినావా? ఓసే పార్వతమ్మ, మరి నన్ను విడనాడిపోతానంటారు, ఏకంగా మరణమైపోతానంటారు పార్వతి. ఓ పార్వతి, భర్త లేని ఆడదానికి, భర్త లేని ఆడదా ఓయ్యా. విన్నావా? ఓ పార్వతమ్మ, ఏనాడికైనా పార్వతి చెబుతాను ఒక మాట, చెవున పెట్టే పార్వతి. మరి భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారే, భర్త లేని ఆడదానికి బాధలు ఎక్కువ పార్వతి. ఏ పార్వతమ్మ, ఏ కానికైనా భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ వస్తాయి. భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి పార్వతి. నన్ను విడనాడిపోతానంటారవే. అరక్షణం నీ ముందట ఉంటారన్నాడట లోకాల శంకరుడు. ఆ భగవంతుడు లోకాల శంకరుడు ఏమి చేసిండమ్మా? గోగుపుల రథం ఎక్కనయ్యో నంది వాహనుడు. నంది రూపదంగమయ్యా లోకాల శంకరుడు.
గోగు పూల రథం చేసుకున్నాడట. ఆ శంకరుడు ఏనాడు దిగి వస్తున్నాడు. మీరు 10 మంది మొత్తుకుంటే ఒక్కరు 10 మంది. అగో ఈనాటి రోజున అగో దేవలోక జంగమయ్య దిగి వస్తున్నాడు ఎండి కొండ మీద నుండవు. భగవంతుడు శంకరుడు ఏనాడు దిగి వచ్చాడు ఎల్లగాంగా. అవ్వా పార్వతమ్మ, ఓ తల్లి పార్వతి, అత్తాండమ్మ మీ శంకరుడు అత్తాండు, అత్తాండు. ఆ? ఓ పార్వతి, మరి నీ మొగడత్తాన లేచి ఉరుకుతావా? ఉరుకుతావా ఇక లేచి? ఆ? ఉరుకుతావా? ఉంటావా ఇక మరి? అయ్యో, ఒక మాట చెప్తా పార్వతి. బాబు, మరి తప్పు చెప్తాను, నా మొగడి మీద ఎక్కి చెప్తానని లంజలవడని తిడతావు కదా? ఆ? తిడతావా? మరి తిడతానంటారు. ఓ పార్వతమ్మ, విన్నావా? ఏనాటికైనా మగవాడు మగవాడు కానీ చెంతకు రావాలంటే, విన్నావా? భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళగా, మరి వెళ్ళిన భర్త తిరిగి ఇంటి లోపలికి రాంగా, ఆ ఇంటిలోకి రాంగ భార్య కనుక నవ్వుకుంట భర్తతోని మాట్లాడే ఉంటే ఇంటిలోనే ఏమి బాధ లేదనుకుంటాడు మగవాడు. కదా? మరి పార్వతమ్మ, మరి నీ కష్టము తెలవాలన్న లోకాల శంకరునికి, నీ బాధలు తెలవాలన్న లోకాల శంకరునికి, ఓ పార్వతి, తెలవాలంటే ఏం చేయాలనవ్వా? నవ్వుకుంటా మాట్లాడి తెలుస్తుందా?
తెలియదు.
ఆ? ముచ్చటాడుకుంటే తెలుస్తుందా? తెలియదు. మరి నా భార్యకి ఏం కష్టం వచ్చింది, నా భార్యకి ఏమి బాధ వచ్చింది అని కనుక మగవాడు వాడ స్త్రీ దగ్గరికి రావాలంటే, ఓ పార్వతమ్మ, ఇక నీ ఒక్క మాట చెప్తిను, విన్నావా? మరి శంకరుడు రాగానే ఆయన ఈ గౌల పండు అతను ఈ గౌల పండు. ఆ? ఆయన మందలి అత్తడు చూసినావా? మందలియ్యకు ఆయనతో, ఆయనతో మాట్లాడకు. విన్నావా? ఆయన ఈ మంచంలో పంటాడు, ఆ మంచంలో పండాలి. ఓ పార్వతి, విన్నావా? ఆయన ఈ మంచంలో పంటాడు, ఆ మంచంలో పండాలి. పుష్కర నీ మంచంలో కత్తడు చూసినావా? లేచిపోయి మళ్ళీ పక్క మంచంలో పండాలి. విన్నావా? మాట్లాడద్దు, ముచ్చటాడద్దు. అప్పుడు ఏమంటాడు? అరే, ఇన్ని రోజులు నా భార్య నవ్వుకుంటా తుల్లుకుంటా మాట్లాడేది, మరి ఇప్పుడు ఏమి బాధ కలిగింది దీనికి? మరి దీనికేమి కష్టం వచ్చింది అని నీ భర్త నీ చెంతకత్తడవ్వా అని దాసి భామలు చెప్పగా, మరి శంకరుడు ఏనాడు గోగుల రథం వేసుకొని వస్తున్నాడు. మరి నేను పిలువంగా నా భర్త రావట్టే, నేను నా భర్తను చిన్నతనం ఎట్లా చేయాలని చెప్పి ఆ తల్లి పార్వతమ్మ ఏమి చేసిందమ్మా? అత్తే భర్తను ఏనాడు చూసిందాట, చెంబుతో బతుకమ్మ చేతని వాళ్ళు అత్తరు బుక్కా గులాలు పట్టుకొని శంకరునికి అగో పాదమ భగవంతుని మేడకమ్మో. పార్వతమ్మ వెళ్ళిపోవద్దనయ్యా.
భగవంతుడు ఏనాడు సురాసరిగా దేవుని ముందటికి రాగానే చెంబుతో ఉదకము తల్లి పాదాలు కడిగిందాట. ఆ చేతని వల్లి భగవంతునికి ఇచ్చిందవ్వా. అత్తరు పుకాకులాలు పట్టుకున్నదాట. భగవంతుడు లోనికి రాగానే ఉన్నవా మూడు గముల కాడ పార్వతి బంగారిని వల్లి పళ్ళెం కిల్ల పడేసిందవ్వా. బంగారిని వల్లి పళ్ళెం మూడు దర్వాజల కాడ బంగారు పళ్ళెం పడేసిందట. చూసినావా? లోపలి రాంగన చూసింది. మూలకు కూసున్నది పార్వతి. మూతి దిగేసుకొని మూతి దిగేసుకొని పార్వతి ఏనాడు కంట శోకం పెట్టుకుంటా మూలకున్నాంగా దేవుడా. భగవంతుడు శంకరుడు ఏమి చేసిండట? అరే రే నా భార్య చూసినావా? లోకడి లోపలి రంగ ఎంతో నవ్వుకుంటా తుమ్ముకుంటా. విన్నావా? అత్తరు పుకాకులు నా పైన తల్లి చేతని వాళ్ళ కాళ్ళకు చెంబుతో ఉదకము పాదహాలు కడిగి కడిగిన నీళ్ళు తలపైన చల్లుకున్నది పార్వతి. లోపలికి పోంగనే నవ్వింది. మరి లోపలికి పోంగనే పళ్ళెం ఆడ వారేసి ఏడ్చుకుంటూ పోతుంది పార్వతి. మరి నా భార్య అలిగిందా? దీనికేమి బాధ వచ్చింది? అయ్యా, ఏనాటికైనా అయ్యలారా, ఓ తండ్రులారా.